ఈరోజు మనము కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలంలో తాటిపల్లి గ్రామంలో సంతోష్ గారితో ఉన్నాము. సో వీరు ఇక్కడ 2.5 ఎకరాలలో మిర్చి సాగు చేస్తున్నారు. వీరు ఎండు మిర్చి కొరకు మిర్చి వేయడం జరిగింది. సో ఈ మిర్చి సాగులో వీరి యొక్క అనుభవాలు తెలుసుకుందాం. వీరు ముఖ్యంగా ఈ మిర్చిలో ఈ Nano Gold అనే ఫెర్టిలైజర్ను వాడిండ్రు, నానో గోల్డ్ను. దాని ద్వారా మంచి పూత ఖాతా బాగుందని చెప్పడం జరిగింది. సో చాలామంది ఈ మధ్యలో రైతులు, నేను చాలా ఫీల్డ్ తిరుగుతున్నా, దాదాపు ఈ Nano Gold అంటే కొత్తగా అనేక రకాల ప్రొడక్ట్స్ రావడం జరుగుతుంది మార్కెట్లో. సో ఇటువంటి వాడి మంచి రిజల్ట్ పొందుతున్నారు. ముఖ్యంగా ఇది ఈ Nano Gold అనేది మాత్రము నేను మొన్న ఆదిలాబాద్ వెళ్ళినప్పుడు కందిలో కూడా ఒక ఫార్మర్ వాడిను, మీకు ఇంటర్వ్యూ చేయడం జరిగింది. తర్వాత వేరే ఫార్మర్స్ కూడా చాలామంది ఈ Nano Gold వాడుతున్నారు రెండు తెలుగు రాష్ట్రాల్లో. మరి వీరు కూడా Nano Gold తెప్పించుకొని వాడడం జరిగింది. సో ఈ Nano Gold మరి ఏ విధంగా పనిచేసింది వీళ్ళకు, దీని రిజల్ట్ నిజంగా ఏ విధంగా ఉంది, వీరి అనుభవాన్ని అడిగి తెలుసుకుందాం. దాంతోపాటు ఈ ఎండుమిర్చి ఈ ప్రాంతంలో దాదాపు 500 నుండి 1000 ఎకరాల వరకు మిర్చి సాగు చేస్తున్నారు. వీరు మిర్చి తోట చూసినట్లయితే ఇక్కడ తామర పురుగు అనేది అసలు ఈ దరిదాపుల్లో ఎక్కడ కూడా తామర పురుగు లేదు, పూత కూడా బాగుంది. మరి దానికి సంబంధించిన వివరాలు వీరిని అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే సంతోష్ గారు. సో మీరు మిర్చి ఎంత ఏరియాలో వేసిందండి ఎకరాలు?
నమస్తే సార్. మిర్చి వచ్చేసి నేను 2.5 ఎకరాలు మిర్చి వేశాను సార్. అవును.
2.5 ఎకరాలు. ఇప్పుడు ఇది ఫస్ట్ అంటే ఈ మిర్చి చూస్తే మీకు అటు దానికి దీనికి కూడా కొంత డిఫరెంట్ ఉంది కనబడుతుంది. తామర పురుగు కూడా ఎక్కడ లేదు. ఈ పూత చూసుకున్న పూత చాలా నీట్గా ఉంది, పూత కూడా ఏం అటువంటి లేదు, తామర పురుగు ఇటువంటి ఎఫెక్ట్ దోమ కానీ ఏం లేదు.
అవును.
తర్వాత ఇటు పూత కూడా చాలా బాగుంది, గ్రోత్ కూడా ఇటు బాగుంది. సో దీనికి మీరు పురుగు మందులు కానీ ఫెర్టిలైజర్, పెస్టిసైడ్స్ ఏం వాడింది ఇందులో ముఖ్యంగా?
అవును. దీంట్లో అంటే పూత కోసం వచ్చేసి Nano Gold అనేసి ఒకటి తెప్పించి ట్రయల్ కోసము, అంటే పూత మందు కావాలనేసి Nano Gold పూత మందు తీసుకున్నాను. ఆ నానో గోల్డ్లో వచ్చేసి మనకు దోమ మందు ప్లస్ పురుగు మందు కలిపేసి, అంటే ట్రయల్ కోసం Nano Gold వచ్చేసి ఎకరం వరకే కలిపి కొట్టాను.
పురుగు మందులో కలిపి కొట్టిండ్రా లేదా మామూలు స్పెషల్?
పురుగు మందులు కలిపి కొట్టాను ఎకరంలో. అంటే దానిని ట్రయల్ చూద్దామనేసి ఏదైతే ఎకరం నేను Nano Gold కలిపి కొట్టానో దానికి పూత కానీ ఖాతా కానీ బ్రహ్మాండంగా ఉంది. దాని తర్వాత సెకండ్ సారి మొత్తము చేను మొత్తం 2.5 ఎకరాలకు కొట్టాను.
మంచి బాగా పనిచేసింది.
బాగా బాగా సూపర్ అంటే సూపర్. అంటే నా అభిప్రాయం ఏంటంటే ఆ Nano Gold అనేది మనకు ప్రతి రైతు ప్రతి పంటకు వాడుకోవచ్చు, ఏ పంటకైనా పూత కోసం వాడుకోవచ్చు.
ఏ పంటలైనా వాడుకోవచ్చు.
నేనైతే ఇప్పుడు ఆ Nano Gold అనేది మిర్చి పంటకు ఫస్ట్ సారి ఎకరమే వాడాను. అంటే చూద్దాం దీని పనితనం చూద్దాం, దానికి మనం పూర్తిగా కొట్టినాం అనుకో మనకు డిఫరెంట్ అనేది కనబడదు, తెలియదు.
తెలియదు. చాలామంది రైతులు ఏం చేస్తారంటే తెచ్చుకుంటారు ఏదో ఒక ప్రోడక్ట్, వాళ్ళకు ఇదైంది మొత్తం కొట్టేస్తారు,
అవును. అవును. ఏ ప్రోడక్ట్ మనకు పనితనం తెలవాలంటే దాన్ని పక్కకు కొట్టి సగం కొట్టి సగం అన్న, లేదంటే మనకు ఒక ఎకరం ఉన్నదనుకో అర హాఫ్ ఎకరు లేకుంటే కొంచెం అన్న వదిలేసి కొడితే మనకు డిఫరెంట్ అనేది దాని తేడా అనేది మనం గమనించవచ్చు.
హాఫ్ ఎకర్ డిఫరెంట్ అనేది మీకు. ఇప్పుడు మీరు ఇప్పుడు ఇందులో మీరు స్ప్రే చేసిండ్రా?
అవును.
ఇప్పుడు
ఇందులో వచ్చేసి Nano Gold స్ప్రే చేశాను. దాని తర్వాత మన వెనక్కి ఎకరం వదిలేసి ఎకరంన్నర వదిలేశాను. ఎకరానికి Nano Gold మాత్రమే వాడాను. దానికి దీనికి నాకు డిఫరెంట్ కనబడ్డది.
ఓకే.
అంటే తేడా వచ్చింది, పూతలో కానీ ఖాతాలో కానీ చెట్టు గ్రీన్నెస్లో కానీ తేడా కనబడ్డది.
చాలామంది రైతులు ఇట్లా చెప్తుంటారు అన్నట్టు, ఇది ప్రోడక్ట్ ఇప్పుడు Nano Gold అని కాకుండా ఏమైనా ఇట్లా ఇట్లా బాగా పనిచేయదు, ఒకటి బాగా పనిచేయలే, బాగా వాళ్ళు దాన్ని బట్టి. ఇప్పుడు Nano Gold గురించి కూడా చాలామంది రైతులు ఈ మధ్యలో వాడుతున్నారు, మంచి రిజల్ట్ ఉంది సార్ అని చెప్తున్నారు. నాకు కూడా రియల్గా బాగుంది రిజల్ట్. అంటే మీకు అంత అబ్జర్వేషన్ ఉందా కరెక్ట్గా?
అవును, నేనైతే ఎందుకు అంటే అబ్జర్వేషన్ ఏంటంటే నేను ఏదైతే ఎకరము Nano Gold స్ప్రే చేశానో అక్కడ వరకు చూస్తే దానికి తేడా కనబడుతూనే ఉంది నాకు. అంటే దానికి దీనికి డిఫరెంట్ కనబడ్డది.
ఎందుకంటే పెట్టుబడి
అందుకే నేను మీకు చెప్పడం జరుగుతుంది.
ఎందుకంటే పెట్టుబడి అనేది ఇప్పుడు బాగా పనిచేస్తుందని ఏదో ఎన్నో రకాల మందులు వస్తున్నాయి. ఈ డబ్బు కూడా రైతుకు పెట్టుబడి ఎక్కువ అవుతుంది, ఇవన్నీ స్ప్రే చేయడం వల్ల ఎక్కువ కూడా అవుతుంది. అందుకని మరి ఇవి వాడితే రియల్గా మరి రిజల్ట్ ఉందా వాళ్ళకి, దాని నుండి కరెక్ట్గా ఫలితాలు రిజల్ట్ వస్తుందా లేదా అనేది, మరి దాన్ని ఎంత దాని రేటు డోసేజ్ అవి
ఇప్పుడు ఈ దాని లీటర్ బాటిల్ వచ్చేసి 500 రూపీస్ ఉంది. ఆ లీటర్ వచ్చేసి మనకు 100 ml ఒక పంపుకు 100 ml వేసి, లేకుంటే ఒక డ్రమ్ము నీళ్ళలో ఒక లీటర్ వేసేసి మనం కలిపేసేసి 10 పంపులు చేసుకోవాలి.
కలిపేసి
10 పంపులు చేస్తే మనకు ఎకరానికి ఎకరం కన్నా ఎక్కువ అటు ఇటు అవుతుంది, అది సరిపోతుంది.
సరిపోతుంది.
దాని కాస్ట్ వచ్చేసి ఒక ఎకరానికి ఒక లీటర్ కాస్ట్ వచ్చేసి 500 రూపీస్.
500 రూపీస్.
500 రూపీస్ అంటే పెద్దగా ఖర్చు ఏం కాదు, అది ఖర్చు కాదు.
ముఖ్యంగా మిర్చి పంటకైతే ఖర్చు కాదు, ఎందుకంటే మిర్చిలో వేల వేల రూపాయల పురుగు మందులు పిచికారీ చేస్తుంటారు రైతులు.
అవును, ఒక వేరే ఏదైనా పిచికారీ మందు మనం స్ప్రే చేయాలంటే అది వేలల్లో, ఒక లీటర్ తీసుకోవాలంటే వేలలోనే ఉంటుంది అది.
వేల కావాలి కాబట్టి ఇది మీకు 500తోనే అన్ని రకాల న్యూట్రిషన్స్.
అన్ని రకాల అంటే ఆ న్యూట్రిషన్ 15 రకాల న్యూట్రిషన్స్ ఉంటాయి అందులో.
ఓకే,
నాకైతే మంచిగా అనిపించింది, బాగా అనిపించింది.
వాడుతున్నారు.
అవును
ఇంకెవరన్నా చూసిన మీరు అడిగినరా రిజల్ట్ ఎవరన్నా మీ తోటను చూస్తే?
అవును, చుట్టుపక్కల అంటే మీకు డిఫరెంట్ ఉంది కదా, మీది ఒకటే రకమైన మందు వాడరు, మరి అది ఎందుకు ఇట్లా ఉన్నది, ఇది ఎందుకు ఇట్లా ఉన్నదని అడగడం జరిగింది.
అదే ఎందుకంటే రైతులకు ఈజీగా తెలిసిపోతుంది డిఫరెంట్ అనేది.
అవును అవును, అయితే వాళ్ళకి తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
ఓకే ఓకే
అంటే నేను ట్రయల్ కోసం ఒక ఈ మందు Nano Gold అని తెచ్చి ఎకరంలో వాడాను. దాని తర్వాత అంటే పూతల కొంచెం పూత ఖాతాకు డిఫరెంట్ కనబడుతుందని చెప్పడం జరిగింది.
ఓకే,
అయితే ఈ మందుని చుట్టుపక్కల రైతులు కూడా అడగడం అవును,
వాళ్ళు అడిగి వాళ్ళు కూడా వాడే అవకాశం ఉంటుంది. ఇవి మిర్చి మీరు ఏ వెరైటీ ఏం వేసిండ్రు మీరు? ఇది ఎన్ని రోజుల పంట?
ఈ సెమినాస్ 2222 అనేసి వేయడం జరిగింది. అది చెట్టుకు చెట్టు అంటే సాల మధ్యలో మనకు 3 ఫీట్ ఉంది, చెట్టుకు చెట్టు 2 ఫీట్స్ ఉంది, 2 ఫీట్స్ ఉంది.
2 ఫీట్స్ తీసుకున్నారు.
దీంట్లో రెండు సెమినాస్ 2222 అనేసి ఒకటి, దాని తర్వాత మైకోలా తేజ రకం ఒకటి.
ఓకే, వెరైటీ సెమీస్ అదే 22 వెరైటీ రెండు రకాలు వేసిండ్రు. సో ఇప్పుడు ఇది పంట ఎంత వయసు ఈ పంటది ఇప్పుడు మీరు వేసింది?
అవును, మైకో తేజ. ఇప్పుడు పంట అంటే నారు వచ్చేసి మనకు జూన్ ఆగస్టులో పెట్టడం జరిగింది.
నారును మీరు మెయిన్ ఫీల్డ్లో ఆగస్టులో పెట్టిండ్రు, అంటే దాదాపు ఇప్పుడు 4 మంత్స్ క్రాప్ ఇది.
ఆగస్టులో పెట్టడం జరిగింది. ఆగస్ట్, అవును అవును.
4 నెలలు అయింది.
ఆగస్ట్ ఎండింగ్లో పెట్టడం జరిగింది.
4 నెలల్లో పూత స్టార్ట్ అయింది, కాయ కూడా ఆల్రెడీ వస్తున్నది.
కాయ కూడా బాగుంది.
కాయ కూడా.
పూత కూడా ఇప్పుడు మీరు చూడరు, పూత అయితే నీట్గా పూత ఉంది.
అవును అవునవును. ఎటువంటి దోమ, తామర పురుగు అటువంటి మరి ఇందులో మీరు ఇప్పుడు నెక్స్ట్ ఇది ఎండు మిర్చికి వేసిండ్రా లేకుంటే పచ్చిమిర్చా?
దానికి దామర పురుగు కూడా లేదు.
ఎండు మిర్చే కదా, ఎండు మిర్చి.
ఎండుమిర్చి, ఎండుమిర్చి.
ఎండు మిర్చి.
ఎండుమిర్చి
మీరు ఇందులో ఈ యూరియా, డిఏపి, పొటాష్ ఎరువులు, ఈ పురుగు మందులు ఇవి మీరు ఇప్పటివరకు ఏం వాడినరు? మీకు ఏవి బాగా పనిచేస్తున్నాయి?
అంటే యూరియా డిఏపి అనేది ఎకరాకు యూరియా వచ్చేసి సగం బస్తా, డిఏపి బస్తా, దాని తర్వాత పొటాస్ వచ్చేసి అంటే ఇప్పుడు పూత దశలో పొటాస్ వచ్చేసి సగం బస్తా వాడడం జరుగుతుంది.
పూత దశలో పొటాష్, అంతమంది యూరియా, డిఏపి వేసి.
పూత యూరియా డిఏపి
ఈ మీరు దోమ మందులు కానీ పురుగు మందులు ఏమన్నా స్ప్రే చేసిండ్రా? పెస్టిసైడ్స్, ఫంగిసైడ్లు కానీ?
పెస్టిసైడ్లో ఫంగిసైడ్లో అయితే మనకు దోమ మందు, పురుగుల మందు స్ప్రే చేయడం జరుగుతుంది. ఒక 20 రోజులకు లేకుంటే 30 రోజులకు మార్చి మార్చి దాంట్లో మధ్యలో.
మార్చి మార్చి ఏవి చేసిండ్రు ఇప్పటివరకు మీరు?
ఇప్పటి వరకు అయితే నేను అమిస్టా టాపు అనేసి స్ప్రే చేయడం జరిగింది. దాని తర్వాత ఈ దోమ కోసం సింజెంటా కంపెనీది పోలో, పోలో పెగాసెస్, పోలో అది మార్చి మార్చి అంటే అవునవును మార్చి మార్చి చేయడం.
పోలో అది పెగాసస్ కూడా వాడుతున్నారు. పెగాసస్ కూడా వాడినా అది సేమ్ ఉంటుంది అనుకుంటా దాదాపు.
ఒక 15 రోజులలో అదొకటి ఇదొకటి అదొకటి ఒకటి <clears throat> మార్చి స్ప్రే చేయడం జరుగుతుంది.
ఈ దీంతో పాటు మీరు ఈ జిగురు అట్టలు ఇవన్నీ
ఆ జిగురు అట్టలు అంటే నేను జిగురు అట్టలు ఎందుకు పెట్టుకున్నా అంటే దోమ కానీ నల్ల తామర పురుగు కానీ దానికోసము అట్టలు కానీ సోలార్ ట్రాప్లు, లైట్ ట్రాప్స్ అది అన్నీ మనం ఎటు నుంచి ఏది వచ్చినా మనం తుపాకీ పట్టుకొని రెడీ ఉన్నాం అన్నట్టు అంతే.
దోమ లైట్ ట్రాపు ఇవన్నీ పెట్టుకొని అంటే సరైన అన్ని రకాల సస్యరక్షణ చర్యలు చేపడితే రెడీగా ఉన్నారు అన్నట్టు. ఎటువంటి దాడి లేకుండా సోలార్ లైట్ ట్రాపు, ఇటు జిగురు అట్టలు, స్ప్రే, పురుగు మందులు, ఇటు
ఎటువంటి సోలార్ లైట్ ట్రాప్ ఉంది, జిగురు అట్టలు ఉన్నాయి, స్ప్రేకు స్ప్రే చేస్తున్నాము. అంటే అన్నీ ఏది మనకు ముందు జాగ్రత్తతోటి ఉన్నాము. రాకముందు అంటే మన ఆలోచన ఏంటంటే వచ్చిన తర్వాత చేసే కన్నా రాకముందు మనం కరెక్ట్ ఉంటే బాగుంటుంది అనేసి నా యొక్క ఆలోచన.
వచ్చు రాకముందు చేస్తే బాగుంటుంది. ఓకే ఓకే. ఇప్పుడు దీంట్లో మీకు ఒక ఎకరానే ఎంత పెట్టుబడి అవుతుంది మిర్చిలో?
ఎకరానికైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మేబీ మనకు ఎకరానికి 1,00,000 రూపాయలు అయితే ఈజీ అవుతుంది.
1,00,000 రూపాయలు ఎకరాన్ని.
1,00,000 రూపాయల వరకు అంటే 80 అంటే ఎక్కువ కూడా పెడతారు.
ఇంకా చాలా రైతులు ఎక్కువ కూడా పెడుతుంటారు.
అంటే వాళ్ళ రోగాలను బట్టి, అంటే డిసీజ్ని బట్టి, ప్రాంతాల వాతావరణాన్ని బట్టి.
మీకైతే డిసీని బట్టి ప్రాంత వాతావరణం అన్నీ
మన దగ్గర అయితే డిసీజ్ ఎక్కువ ఏం లేవు. కాకపోతే మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నా అంచనా ప్రకారం 80 నుంచి 1,00,000 రూపాయల వరకు కావచ్చు ఖర్చు ఎకరానికి.
ఖర్చు అవుతుంది. మీకు ఇది ఇందులో దిగుబడి ఎంత వస్తుంది? ఎండు మిర్చి ఒక ఎకరంలో ఎంత దిగుబడి వస్తుంది?
దిగుబడి అయితే నా టార్గెట్ అయితే 30 క్వింటలు నుంచి 40 క్వింటల వరకు వెళ్ళాలని టార్గెట్ ఉంది.
ఉంది అంటే మినిమం అయితే 30 క్వింటాలు వస్తుందా మీకు?
30.
మరి రేటు కూడా మిర్చిది బాగానే ఉంది అంటారు, ఎంత ఉంది రేటు మీకు?
అంటే ప్రజెంట్ రేటు అప్ డౌన్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి 20,000 వరకు పోతుంది, 16,000, 14,000, 15,000. ఇప్పుడు 15 నుంచి 16, 17,000 మధ్య నడుస్తుంది అంటున్నారు.
అంటే మీకు అప్పటి వరకు ఇది ఎండుమిర్చి వెళ్ళే వరకు ఏ రేటు ఉండే అవకాశం ఉంటుందండి జనరల్గా?
ఏ రేట్ అంటే దానిని మనం ఖచ్చితంగా అనేసి చెప్పలేము.
చెప్పలేము కానీ ఉంటుంది. మీకు మినిమం 10-12 వేలు దొరుకుతుందా?
కాకపోతే ఉండాలి మనకు 15 నుంచి 10, 15, 10, 12 కాకుండా మనకు 15 నుంచి 20,000 అయితే ఉండాలని నేను కోరుకుంటున్నా.
15,000 అయితే దొరికే అవకాశం ఉంటుంది.
దొరికే అవకాశాలు ఉంటుంది.
అయినా మీకు మంచి 3 లక్షల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు అన్నట్టు 3-4 లక్షల ఆదాయం అయినా లక్ష పైన మీకు మినిమం ఒక ఎకరంలో 2 లక్షల రూపాయల ఆదాయం.
రావాలి ఖచ్చితంగా. మనం ఇంత కష్టపడుతున్నామంటే 2 లక్షలు అయితే మిగలాలి అంత కష్టపడితే.
మరి చాలా ప్రాంతాల్లో ఈ తామర పురుగు, మిర్చి పెట్టుబడులు పెరిగి మిర్చి తోటలను పీకేసి తీసేసి లక్షల అప్పులు అవుతున్నారు రైతులు.
అవును.
ఇప్పుడు ఈ మీ ప్రాంతంలో మీ ఫీల్డ్లో చూస్తే 600 నుండి 1000 ఎకరాలు మీ గ్రామం చుట్టుపక్కల వేసిందని చెప్తున్నారు
మా గ్రామంలో అంటే మా డిస్టిక్లో, మా కొమరం భీం ఏదైతే డిస్టిక్ ఉందో డిస్టిక్లో మా విలేజ్ ఫస్ట్ ప్లేస్లో ఉంది.
డిస్టిక్లో.
అంటే మిర్చి పంటలల్లో, మిర్చి క్రాప్లల్లో డిస్టిక్లోనే టాప్ ఉంది.
మిర్చిలో ఇది డిస్టిక్లోనే టాప్ ఉందా? అంటే దాదాపు 600 నుండి 1000 ఎకరాలు రైతులు వేసారు. అందరికి కూడా బాగానే ఉన్నాయి.
600 నుంచి అందరికి తామర పురుగు అనేది అసలు లేనే లేదు.
ఈ తామర పురుగు ఎఫెక్ట్ ఏం లేదా?
ఉంటే మనకు అది ఎక్కడనో ఒక చోట 1% 2% అంతే, అది లేనట్టే.
అంతే ఉంటుంది. ఓకే ఓకే. అంటే ఇటువంటి రైతులు కూడా ఇక్కడ కొద్దిగా చైతన్యవంతంగా ఇటువంటి సస్యరక్షణ చర్యలు కూడా బాగానే చేపడుతున్నారు కదా, ముందు జాగ్రత్త.
అవునవును. అంటే మనం ముందు జాగ్రత్త, రాకన్నా వచ్చిన తర్వాత చేసే కన్నా మనం ముందు నుంచి చూస్తే, ఇప్పుడు నేను సోలార్ ట్రాప్ పెట్టినప్పటి నుంచే పెట్టడం జరిగింది, జిగురు అట్టలు పెట్టినప్పటి నుంచే పెట్టడం జరిగింది, స్టార్టింగ్ నుంచే.
అవునవును. స్టార్టింగ్ నుండి
అంటే దాని మేబీ దాని ఫలితం కూడా మనకు.
కనబడుతుంది. అవునవును, అంతే అంతే రిజల్ట్ ఉంటుంది అంతే.
అవును. అవును.
ఓకే. సో ఇది మనకు జనరల్గా మిర్చి సాగు చేసే రైతులు వీరు ఈ మిర్చి తోటలో చేసే సస్యరక్షణ చర్యలు చాలా బాగున్నాయి. అందుకే ఎటువంటి దోమ కానీ పురుగు కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. 2.5 ఎకరాల మిర్చి తోట. సో వీరికి పూత ఖాతా కూడా రావడం జరిగింది. అంటే ముఖ్యంగా ఏంటంటే రైతులు యూరియా, డిఏపి, పొటాష్ వాడుతుంటారు, ఫార్ములా 4, ఫార్ములా 6 అని ఇటువంటివి కూడా వాడుతుంటారు. వాటిలో మనకు అన్ని రకాల మైక్రో న్యూట్రియంట్స్ దొరికాయి. బట్ చాలామంది రైతులను నేను వెళ్తున్న ఫీల్డ్లో కానీ తెలుసుకుంటున్న ద్వారా ఫోన్ ద్వారా కానీ ఇట్లా చాలామంది రైతులు చెప్తున్నారు వివిధ రకాల ప్రొడక్ట్స్ వాడుతున్నారు. బట్ ఈ Nano Gold అనేది నానో టెక్నాలజీలో ఈ నానో గోల్డ్ని కూడా చాలామంది రైతులు వాడుతున్నారు. వీరు కూడా వాడడం జరిగింది, మంచి పూత కాతుంది. దీంతోపాటు వీరు సోలార్ లైట్ పెట్టుకోవడము, ఎల్లో, బ్లూ, వైట్ కలరు ఈ జిగురు అట్టలు పెట్టుకోవడము, సరైన సమయంలో ఎరువులు వేయడము, వాటర్ ఇవ్వడము, చాలా ఇంట్రెస్ట్గా కరెక్ట్ టైం మీద అన్ని రకాల ఈ పురుగు మందులు స్ప్రే చేయడము, ఇటువంటి అన్ని రకాల సస్యరక్షణ చర్యలు టైం మీద చేయడం వల్ల వీరి తోట బాగుంది. సో ప్రతి ఒక్క రైతు ఈ విధంగా, అంటే మీకు ఈ తామర పురుగు అనేది ఈ ఏరియాలోనైతే లేదు, ఇప్పటివరకు అటాక్ కాలే. సో వీరు చేస్తున్న సస్యరక్షణ చర్యల వల్ల కావచ్చు, ఇతర కారణాల వల్ల కావచ్చు, బట్ ఇది వీరి యొక్క మిర్చిలో అనుభవం. మీరు కూడా మీ యొక్క మిర్చి తోటని ఈ విధంగా ఈ అట్టలు పెట్టుకోవడం, జిగురు అట్టలు, సోలార్ లైట్ ట్రాప్, ఇటువంటి Nano Gold ఫెర్టిలైజర్ వాడము, సరైన సమయంలో సస్యరక్షణ చర్యలు, ముఖ్యంగా కలుపు అనేది వీరి తోటలో ఎక్కడ కూడా ఒక గడ్డి పోచ కూడా కనబడతలేదు, కలుపు అనేది లేదు, కలుపు కంప్లీట్గా తీసుకోవడము, ఇటువంటి మీరు జాగ్రత్తలు సస్యరక్షణ చర్యలు చేపట్టినట్టయితే మీరు మంచి మిర్చిలో మంచి లాభాలు పొందే అవకాశము ఉంటుంది. ధన్యవాదాలు.